రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మాజీ M L A Korukanti Chander, Congress party municipal మాజీ floor leader Mankali Swamy, Congress party municipal corporation అధ్యక్షులు బొంతల రాజేష్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు ఇరుకుల రాజనర్సయ్య, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర working president Bonkuri Madhu, all India Ambedkar యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన్ నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించారు.
భారతదేశంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో అంబేద్కర్ గారు ఆ రోజు ఎంతో శ్రమ, కష్టం, ఎన్నో బాధలు, ఇబ్బందులు, అణగారిన వర్గాలు ఎంత ఇబ్బంది పడుతున్నాయి, అందరికీ సమానత్వం కలిగాలంటే ఒక గొప్పగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలి. రాజ్యాంగాన్ని ఆ రోజు నిర్మాణం చేసి అమలైనటువంటి రోజు ఈరోజు. ఆ యొక్క అమలైనటువంటి యొక్క రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క రోజును ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను అన్నింటిని కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, అన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క రాజ్యాంగంలో ఏదైతే ఈ యొక్క సమానత్వం, అంటరానితనాన్ని నిర్మూలించాలని, అందరికి కూడా సమాన హక్కులను, చట్టాలను కలిగించాలనేటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇవాళ నిర్మితమై ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులకి భారత రాజ్యాంగం ఆమోదం పొంది దేశ ప్రజలంతా స్వేచ్ఛ, సమానత్వం, అవకాశాలతోటి ఇవాళ ముందుకెళ్తున్నటువంటి క్రమం లోపల భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని రెండు వేల పదిహేనులో ఇవాళ అప్పుడున్నటువంటి భారత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషకరంగా భావిస్తా ఉన్నాం. అయితే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఇవాళ ఈ ఒక్కరోజు ఒక్కరోజుతోటి కాదు, ప్రతినిత్యం కూడా చర్చ జరగాల. ఎందుకు జరగాలని చెప్తా ఉన్నామంటే ఇవాళ ఒక సాధారణ బీసీ వ్యక్తిని ఇవాళ దేశ ప్రధానిగా అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది. ఒక గిరిజన సాధారణ ఒక ఆడబిడ్డని రాష్ట్రపతిగా నిలబెట్టినటువంటి గొప్పతనం భారత రాజ్యాంగానిది. ఇవాళ ఒక సాధారణ మహిళని ఈ దేశ రాజధాని ఢిల్లీకి ముఖ్యమంత్రిగా నిలబెట్టినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది.
బహుజన, దళిత, బహుజన అందరూ సమానంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని అందించారు. కానీ ఈ పాలకులు కేవలం రాజ్యాంగంలోని కొన్ని అంశాలను మార్చుకొని పరిపాలన చేస్తున్న దరిమిలా ఇప్పటికీ మరి పథకాలను రూపొందించి దళిత బహుజనులను మరి నిర్లక్ష్యం చేస్తూ వారి యొక్క ముక్కుపాదాన్ని ఇప్పటికీ మోపుతున్నారు. దానికి భాగంగా రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరున ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహనీయుని యొక్క ఆలోచన విధానాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ పెద్దపల్లి జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ రామ
దానికి బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అని నమ్మినటువంటి స్లోగన్స్ ఏదైతే ఉందో ఆ స్లోగన్స్ను ఆధారంగా తీసుకొని ఈ భారతదేశానికి స్వతంత్ర అనంతరము రెండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై పద్దెనిమిది రోజులు ఈ భారత రాజ్యాంగాన్ని ఆ మూడు సూత్రాల మీదనే క్రోడీకరించి ప్రపంచ దేశాల రాజ్యాంగాలన్నీ తీసుకొని ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల కంటే ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏంటంటే ఇలా భారతదేశం ఇంత కట్టుదిట్టంగా, ఇంత ఐక్యంగా, కులాలకు, మతాలకు, జాతులకు, వర్గాలకు, వర్ణాలకు అతీతంగా ఒక సమైక్య భారతదేశాన్ని నడిపిస్తున్నదంటే because of ఈ దేశానికి ఉన్నటువంటి భారత రాజ్యాంగమే.
రాజ్యాంగ దినోత్సవాన్ని గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకత్వానికి, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున మీ అందరికీ జై భీమ్, లాల్ సలాం, జై సలాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని తీసివేయాలనేటువంటి కుట్ర తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి మనందరం గమనించాలి. ఈ భారత రాజ్యాంగాన్ని కల్పించినటువంటి చేయడం కోసమే ఈ కార్యక్రమాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారత రాజ్యాంగంలో జీవించే హక్కు, మాట్లాడే హక్కు, ప్రశ్నించే హక్కులు కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. కానీ ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇవాళ మాట్లాడే హక్కు లేదు, జీవించే హక్కు లేకుండా ఇవాళ భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయాలనేటువంటి కొన్ని మతోన్మాద ఫాసిస్టు శక్తులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాని సందర్భంగా ఈ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రజల పైన ప్రజలపైన ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.